కూలి పని చేస్తూ పాటలు పాడడం కష్టం అనిపించలేదా మీకు?
ఇక నాకు ఎందుకంటే నాకు చాలా పిచ్చి నేను పాటలంటే. నాకు ఏ కొత్త పా సాంగ్ వస్తే దానికి నేను బరోబ్బరు నేను పాడతాను. అది యూట్యూబ్లో వింటా అది పాట. ఇప్పుడు పెద్ద సాంగ్ ఉంది. ఆ చంద్రుల్లో ముక్క జారిందే దీనక్క, నా ఒళ్ళంతా ఆడిందే తైతక్క, నీ నందాలో లెక్క, నీ నిషాలో తిక్క, నా గుండెల్లో పోతందే ఉక్క, ఓ చికిరి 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 ఓ చికిరి చికిరి. ప్రాక్టీస్ చేస్తాను నేను.
ఆ, అంటే ఇది పెద్ద సినిమాలో పాట.
పెద్ద లేటెస్ట్గా ఇప్పుడు ట్రెండింగ్ ఇప్పుడు.
ఇది లేటెస్ట్గా ఇప్పుడు అప్డేట్ నడుస్తుంది. ఉమ్.
ఏ సాంగ్ నేను ఏ ఏ సాంగ్ అనుకున్నా కానీ ఆ సాంగ్ విన్న తర్వాత నేను యూట్యూబ్లో అరే ఈ సాంగ్ ఇట్లా ఉంది, ఆ, దానికి నేను ప్రాక్టీస్ చేస్తాను. ఏదో ఒక కొత్త సినిమా వచ్చినప్పుడు దానికి చూసి నేను ప్రాక్టీస్ చేస్తాను.
సాయి చందు పాడిన పాట ఈ రాతి బొమ్మల్లో కొలువైన శివుడ పాట కూడా నేను విన్నాను, చాలా బాగుంది.
ఉమ్. ఆ, ఉమ్.
ఒక్కసారి వినిపించండి.
రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. నుదటి రాతలు రాసే ఓ బ్రహ్మదేవ, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగౌరా. తెలుసుంటే చంటంత నా కొడుకును తిరిగి తెచ్చి ఇవ్వగలవా నీ మయమలు. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. నుదటి రాతలు రాసే ఓ బ్రహ్మదేవ, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగౌరా. పువ్వులు పువ్వునై నీ పూజ చేశాను, నీరునై నీ అడుగు పాదాలు కడిగాను. ఒక్క పొద్దులు ఉంటూ ముడుపు చెల్లించాను, దిక్కుని అని మొక్కి ధీమాగ మారాను. తొలుసూరు కొడకాని ఈశ్వరా, నీ పేరు పెట్టుకుంటి శంకరా. అందుకని రాశావ ఈ రాతను, పూలు రాలిన చెట్టుల నా జన్మను. రాతి బొమ్మల్లోన కొలువైన శివుడా, రక్తబంధము విలువ నీకు తెలియదురా. నుదటి రాతలు రాసేవో బ్రహ్మదేవ, తల్లి కొడుకుల ప్రేమ నీవు ఎరుగవురా.
ఆ.